నిజమేనన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మరి సరి చేసుకోవాలి కదా. బ్రతుకంతా ఇంతేనా? పురుషులైనా స్త్రీలైనా దేవుని మాటలు చాలా వింటున్నారు మీరు, మంచిది. విని విన్నంతసేపు ఆనందపడితే ఎలా? ప్రభువే చెప్పాడు, విత్తువాడు విత్తనాలు తీసుకుని చల్లుటకు పొలములోనికి వెళ్ళెను. అతడు చల్లుటకు మొదలుపెట్టెను, కొన్ని త్రోవ పక్కన పడెను, అప్పుడే పక్షులు వాటిని తినివేసెను. కొన్ని రాతి నేలను పడెను, అవి మొలచెను గాని చాలా మన్ను లేనందున సూర్యుడు ఉదయించగానే అవి మాడిపోయెను. మరికొన్ని ముళ్ళ తుప్పల్లో పడెను, ముళ్ళ కంచెలు ఎదిగి వాటిని అణచివేసెను, కనుక అవి కూడా నిష్ఫలమాయెను. కొన్ని మంచి నేలను పడెను, అవి బాగుగా మొలిచి ఎదిగి కొన్ని ముప్పదంతలుగాను, కొన్ని అరవదంతలుగాను, కొన్ని నూరంతలుగాను ఫలించెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అన్నాడు యేసయ్య అన్నాడు. శిష్యులు అడిగారు, అప్పుడు అర్థం చెప్పాడు. విత్తువాడు వాక్యోపదేశకుడు, విత్తనాలు దేవుని వాక్యం. నాలుగు విధములైన నేలలు అన్నాను, అది వినేవాళ్ల హృదయం. కొంతమంది వాక్యాన్ని విని విని సంతోషంతో అంగీకరిస్తారు, ఆమోదిస్తారు. కానీ వారు దాన్ని గ్రహించనందున వెంటనే సాతాను వాటిని ఎత్తుకొని పోవును. త్రోవపక్క పడ్డవారు వీరే. అంటే త్రోవలాంటి హృదయం కలిగిన వాళ్ళు వీళ్ళే. వాక్యాలు విన్నప్పుడు చాలా సంతోషంతో అంగీకరిస్తారట, నిజంగా ఇలానే ఉండాలి అని హడావుడి పడతారట. కానీ ఇది దాటి బయటికి వెళ్ళగానే వాళ్ళ హృదయాల్లో చల్లబడినవి పైనే ఉంటాయి కనుక సాతానికి ఈజీగా అందుతాయి, అందుకొని పోతాడు. ఖాళీ హృదయాలు వాళ్ళే అన్నాడు. కొన్ని రాతి నేలన పడ్డాయి అన్నాడు. నేలే, కానీ అడుగున రాయి ఉంది, పైనే నేల ఉంది. వీళ్ళు కూడా వాక్యాన్ని విని సంతోషంతో అంగీకరిస్తారు. కానీ దేవుని వాక్య విషయమై శ్రమైనా ఇబ్బంది అయినా కానీ కలిగితే వాళ్ళు విశ్వాసం నుంచి తొలగిపోతారు. వీళ్ళే రాతి నేల వంటి హృదయం గలవారు. కొంతమంది కొన్ని ముళ్ళ కంచెల్లో పడ్డాయి అన్నాను. కొంతమంది హృదయాలు ముళ్ళ కంచెల్లా ఉంటాయి. వాక్యం విని సంతోషంతో అంగీకరిస్తారు. వీళ్ళు కూడా, ఈ ముగ్గురు వాక్యాన్ని విని సంతోషంతో అంగీకరించిన వారే. వీరు కూడా వాక్యాన్ని విని సంతోషంతో అంగీకరిస్తారు. కానీ ఐహిక విచారాలు, ధనమోసము, భౌతికమైన విషయాల మీద మనస్సు పెట్టినందున, అవి ఎక్కువగా ఉన్నందున అవి ఎదిగి లోపల పడ్డ వాక్య బీజాలని అణచివేస్తాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు కూడా నిష్ఫలులే, వీళ్ళ వల్ల కూడా ప్రయోజనం లేదు.
కానీ కొంతమంది మంచి నేల వంటి హృదయం గలవారై ఉంటారు. ఎలాంటి హృదయం? మంచి నేల. అందరూ స్తోత్రం చెప్పండి. మంచి నేల వంటి హృదయం గలవారై ఉంటారు. ఆ హృదయంలో రాయి ఉండదు, ముళ్ళ తుప్పలు అంతకన్నా ఉండవు, దారిలాగా మనుషులు నడిచి గట్టిపడిపోయిన పరిస్థితి ఉండదు. మెత్తని మన్ను, శుభ్రపరిచిన మన్నులాగా వారి హృదయం కలిగి ఉంటారు. ఇలాంటి వాళ్ళ హృదయాల్లో వాక్య బీజాలు చల్లబడినప్పుడు అవి వాళ్ళు లోపలికి తీసుకుంటారు. ఇక వాళ్ళు ఫలించటం మొదలు పెడతారు. వాళ్ళలో కూడా కొంతమంది ముప్పదంతలుగా, కొంతమంది నలభదంతలుగా, కొంతమంది వందకు వంద శాతం ఫలించే వాళ్ళు ఉన్నారు అని యేసయ్య చెప్పాడు. కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఇప్పుడే కాదు, చాలాసార్లుగా, చాలా కాలంగా వింటున్న ప్రతిసారి మీరు ఎలా స్పందిస్తున్నారు? వాక్యం వినబడినప్పుడు తీర్మానం చేసుకొని ఆ తీర్మానాన్ని అనుసరించి బ్రతకడానికి కష్టపడుతున్నారా? లేకపోతే మళ్ళా వచ్చే ఆదివారానికల్లా ఖాళీ అయిపోయి ఏ విధమైన తీర్మానం, ఏ విధమైన మార్పు లేకుండా అలానే కొనసాగుతున్నారా? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి.